ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. రేపే మనకి sankatahara chaturthi pooja వచ్చేసిందండి. చాలా మందికి రేపా ఎల్లుండా అనుకుంటున్నారు, కానీ చవితి తిథి రేపే వచ్చేస్తుందండి. కృష్ణపక్షం చతుర్థి నాడు sankatahara chaturthi pooja చేసుకోవాలి. ఈ పూజ మనం చంద్రునికి నాలుగు రోజులు తర్వాత, అంటే రేపే నాలుగవ రోజు అండి. నాలుగవ రోజు చవితి తిథి వచ్చేస్తుంది. తప్పకుండా ఎట్టి సమస్యలున్నా కానీ మనం ఈ పూజ చేసుకుంటే తప్పకుండా విఘ్నేశ్వరుని దయ మనపై ఉంటుందండి. పెద్ద పెద్ద కోరికలు ఉంటేనైతే పెళ్లి కాని వాళ్ళు, జాబ్ కోసమైనా సరే, పిల్లలు లేని వాళ్ళైనా సరే, మనము ఇల్లు కోసం బాధపడుతున్నా కానీ ఇల్లు కట్టుకోవాలనుకుంటే కూడా ఎటువంటి సమస్యలైనా సరే అండి, వీసా కోసమైనా సరే అండి, ఇది మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వాలి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను లైక్ అడుగుతుంది, నాకు లైక్ ఇస్తే డబ్బులు రావండి. మీరు మీరు ఒక లైక్ కొడితే ఈ వీడియో అనేది ముందుకు వెళ్తుంది, అందరూ చూస్తారు తెలియని వాళ్ళు అని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ sankatahara chaturthi pooja వచ్చేసి సాయంకాలం చేసుకోవాలండి. రేపు కొత్తగా చేసుకునే వాళ్ళైతే సాయంకాలం చేసుకోండి. అలాగే ముడుపు కోసము మనము తెలుపు వస్త్రం కట్టకూడదండి, పసుపు వస్త్రంలో కట్టుకోవచ్చు ముడుపు. పెద్ద పెద్ద కోరికలు ఉన్నా కానీ, లేదు మేము కోరికలు కోసము ముడుపు కట్టలేమంటే కూడా పర్వాలేదండి. కానీ ముడుపు కట్టుకుంటే మనకి తొందరగా శీఘ్రమే అనుగ్రహం పొందవచ్చు. ఈ కోరికలు ఎటువంటి కోరికలైనా సరే అండి. ముడుపు కోసం అయితే ఒక పసుపు కలర్ గుడ్డ తీసుకోవాలి. వన్ మీటర్ క్లాత్ ఉండాలండి. మూడు పిడికిళ్ళ బియ్యం అయితే తీసుకోవాలండి. ఈ మూడు పిడికిళ్ళ బియ్యం పోసుకొని ఎవరైతే సంకల్పించుకుంటున్నారో, స్వామి విఘ్నేశ్వర నేను సంకల్పించుకుంటున్నానని మనం ఉదయాన్నే స్నానం చేసుకొని శుభ్రంగా ఉండి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకోవాలండి. ముందుగా దేవుడి దగ్గర కూర్చొని దీపారాధన చేసుకున్న తర్వాత మనము ఆకు పోక ఖర్జూరం పండు, అలాగే ఏదన్నా నాణ్యము పదకొండు రూపాయలైనా సరే, ఇరవై ఒక్కటైనా సరే మన శక్తి కొద్దీ దాంట్లో సమర్పించుకోవాలండి. ఈ నా సమర్పించుకున్నది మన కోరిక తీరిన తర్వాత బ్రాహ్మణునికి చేరవేయాలి. ఏ కోరికైనా సరే అండి, నేను చెప్తున్నాను కదా, ఎలాంటి కోరికైనా సరే నా న్యాయధర్మంగా ఉండాలి, న్యాయం. ఈ పూజ చేసేటప్పుడు ఎదుటి వాళ్ళపైన ఈర్ష ద్వేషాలు అన్నీ పక్కన పెట్టి మనం పూజలో కాన్సన్ట్రేషన్ పెట్టాలండి. తప్పకుండా ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుంది. స్వామి అనుగ్రహం మనకి కలుగుతుందండి. మూడు పిడికిల బియ్యం తీసుకున్న తర్వాత ఈ పిడికిళ్ళని మనం మూడు పిడికిల బియ్యం తీసుకొని దాంట్లో ఒక మూటలాగా కట్టి, నేనైతే సమ ఇలానే చేసుకుంటానండి. ప్రతి సంవత్సరం కూడా వన్ ఇయర్ చేశాను. తప్పకుండా అందరూ కూడా చేయాలనే చెప్తున్నానండి. ఎటువంటి కోరికలైనా సరే తీరుతాయి. ఇల్లు కోసమైనా సరే, వీసా కోసమైనా సరే, పిల్లలు లేని వాళ్ళ కోసమైనా సరే తప్పకుండా. అలాగే మనకి ఎగ్జామ్స్ ముందు టెన్షన్గా ఉంటుంది కదా, వాళ్ళు పాస్ పాస్ కావాలి, మంచి మార్కులు రావాలంటే కూడా చాలామంది ఈ ముడుపు కట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చండి, తప్పులేదు. కానీ శుభ్రంగా ఉండాలి. మనం శుభ్రంగా ఉండి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని ఈ ముడుపు కట్టుకోవాలండి. దేవుడి దగ్గర పెట్టుకోవాలి. మొత్తం అంత కోరిక అయిన తర్వాతనే ఆ ముడుపు విప్పాలండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ముడుపు కట్టిన సా తెల్ల పొద్దున కట్టి సాయంకాలం వరకు ముడుపు వదిలేసి దాన్ని తీసేసి స్వామికి నైవేద్యం పెడుతున్నారు. అలా పెట్టకూడదండి. కోరిక నెరవేరిన తర్వాతనే పెట్టుకోవాలి. అది ఎటువంటి కోరికైనా సరే తప్పకుండా శీఘ్రమే నెరవేరుతుంది. ఇంకోటి, ఆ రోజు మాంసాహారం తినకూడదు. నియమాలు ఏంటంటే మాంసాహారం తినకూడదు. అలాగే ఉప్పు కారం కూడా పొద్దున పూట తీసుకోవద్దండి. కాలి పళ్ళు, అలాగే తీపి పదార్థం ఏదైనా సరే మన శక్తి కొద్దీ తీపి పదార్థం తీసుకోవాలనుకుంటే తీపి పదార్థం తీసుకోవాలి. ఇతరుల వాళ్ళ ఇంట్లో ఇళ్లలో తినకూడదు. ఎక్కడ కూడా బయటికి వెళ్ళినా కానీ మంచినీళ్ళు కూడా స్వీకరించొద్దండి. ఇలాంటి నియమాలు అయితే చూసుకోవాలి మనము. ఊరు దాటి బయట నిద్రించకూడదు. ఆ రోజు పూజ చేసిన అనంతరం మన ఇంట్లోనే నిద్రించాలి. మాంసాహారం స్వీకరించొద్దు. ఇల్లు ఆకలన్నీ శుభ్రం చేసుకోవాలండి. అంటూ ముట్టు లేకుండా చూసుకోండి. తప్పకుండా ఈ పూజ అయితే చేసుకోవాలండి. ఈ పూజకి కావాల్సిన ముఖ్యమైనది ఏంటంటే గరికతో మనకి పూజకి గరిక కంపల్సరీ కావాలండి. స్వామికి గరికతో మనం అర్చన చేసుకుంటే శీఘ్రమే నెరవేరుతాయండి. లేదు మనకి గరిక దొరకలేదంటే జిల్లేడు పువ్వులైనా సరే దొరుకుతాయి. కానీ జాగ్రత్తగా ఉండండి. జిల్లేడు పువ్వులతో కాస్త మనము చూసుకొని అర్చన చేసుకోవాలండి. మాకు అవి కూడా లేవండి, దొరకలేదంటే అక్షంతలు ఉంటాయి కదా, పసుపుతో చేసిన అక్షంతలు తప్పకుండా స్వామికి అయితే సమర్పించుకోండి. ఓం గం గణేశాయ నమః ఈ మంత్రాన్ని చదువుకోండి. లేకపోతే sankatahara chaturthi stotram ఇరవై ఒక్కసార్లు చదివితే తప్పకుండా ఆ శీఘ్రమే మనకి అన్ని పనులన్నీ నెరవేరుతాయండి. నూట ఎనిమిది సార్లు చేసిన ఫలితం అయితే కలుగుతుందండి. ఓం గం గణేశాయ నమః అనుకుంటూ ఈ మంత్రాన్ని మనము నూట ఎనిమిది సార్లు నామం, స్వామి నామాలు రాకపోయినా సరే అండి పర్వాలేదు, ఓం గం గణేశాయ నమః అని మనము నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ అర్చన చేసుకోవాలండి. షోడోపచార పూజ చేసుకోవాలి. సాయంకాలము ఏ టైంకి స్టార్ట్ పెట్టాలంటే ఎనిమిది తర్వాత ఈ పూజ స్టార్ట్ చేసుకోవాలండి. తొమ్మిది లోపు మనము ఈ పూజ కంప్లీట్ చేసుకొని చంద్ర దర్శనం చేసుకోవాలి. చంద్రుడికి మనం ఈ స్వామికి ఏదైతే నైవేద్యం నైవేద్యం పెడుతున్నామో, చాలా మంది బెల్లం పాయసం నైవేద్యంగా పెడతారు. ఏది ఆహారంగా తింటే అది కూడా పెట్టుకోవచ్చండి, తప్పులేదు. కానీ పాలు పళ్ళు మనం పొద్దు నుంచి కూడా తీసుకొని నిరాహారంగా ఉండి ఈ పూజ చేసుకోవాలండి. అన్నం తినేసి చెయ్యకూడదు. మనకి ఓపిక ఉండాలి తప్పకుండా. ఇంకోటి, వేరే వాళ్ళని మనసు బాధ పెట్టకూడదండి పూజ చేసేటప్పుడు. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి.
ఇవన్నీ నియమాలు చూసుకొని ఈ పూజ చేసుకోండి. తప్పకుండా అనుకున్న కోరిక అయితే నెరవేరుతుందండి. ఈ పూజ అనంతరము తప్పకుండా చంద్రదర్శనం అయితే చేసుకోవాలి. చంద్రదర్శనం అనంతరము స్వామికి బెల్లం పరమానమైనా సరే, మోదికైనా సరే, ఇరవై ఒక్కటి ఉండ్రాలైనా సరే సమర్పించుకోవచ్చు. సమర్పించుకున్న ప్రసాదాన్ని ఆ చంద్రుని దగ్గర పెట్టి చంద్రుని కిరణాలు పడేటట్టు మనం చూసుకోవాలండి. ముందుగా మన ఇంట్లో పిల్లలకి ఇచ్చి మనం స్వీకరించాలంట. ఎందుకంటే పిల్లల హృదయాల్లో గణపతి ఎప్పుడూ ఎల్లవేళలా ఉంటాడండి. అందుకే ముందుగా పిల్లలకి ఇచ్చి మనం స్వీకరించాలి. ఆయనకి ఇచ్చినట్టేనండి పిల్లలకి ఇస్తే, ఇది మాత్రం మర్చిపోవద్దు. పూజ అనంతరం అంటే మనము సంకల్పించుకోవాలి. ముందుగా మనం పూజ చేసుకున్న తర్వాత సంకల్పించుకోవాలి, స్వామి నేను ఇన్ని ఇన్నిసార్లు చేసుకుంటున్నాను, మన ఎటువంటి ఆటంకం లేకుండా చూసుకో స్వామి అని మనం సంకల్పించుకోవాలండి. ముందుగానైతే షోడోపచార పూజ చేసుకునేటప్పుడు సంకల్పించుకోవాలి, నేను ఇన్ని వారాలు చేస్తున్నాను. ఎన్ని వారాలు చేయాలి అంటే చాలామంది ఏడు వారాలన్నా, లేకపోతే సారీ ఏ త్రీ మంత్స్ అన్నా, లేకపోతే ఏడు నెలలన్నా, ఇరవై ఒక్క నెలలన్నా చేసుకుంటారండి. ఇలా సంవత్సరం పాటు కూడా చేసుకుంటారు పూజ. పూజ అయితే మన కోరిక నెరవేరినాక ఏదన్నా బ్రాహ్మణునికి మనము పళ్ళు పలహారాలు అలాగే ఈ ముడుపు కట్టిన నైవేద్యం కూడా అందరికీ పెట్టి మనం కూడా స్వీకరించవచ్చండి. ఆ కోరిక నెరవేరిన తర్వాతనే చేసుకోండి. ఇదైతే చూసుకోవాలండి. పొద్దున కట్టేసి సాయంత్రం విప్పుతున్నారు, ఈ తప్పులు మాత్రం చెయ్యకండి. sankatahara chaturthi pooja చేసుకోవాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి నేనైతే. ఈ పూజ అనంత అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. చాలా మంది అనుకుంటారు కోరిక నెరవేరేటప్పుడు మనం మూట కట్టాం కదా, అవి పాడైపోతాయేమో, పురుగులు వచ్చేస్తాయేమో అని. ఏమీ రావండి. మీకంత సంకోచము భయము ఉంటే కూడా అవి కూడా అంటూ ముట్టు లేకుండా చూసుకోండి. దేవుడి గూట్లో పెట్టుకోండి. అలాగే మనము ఏ కోరిక అయితే నెరవేరాలని కోరుకుంటున్నామో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఇలా ఇల్లు కోసమైనా సరే, ఉద్యోగం కోసమైనా సరే, ఎటువంటి కోరికలైనా సరే అండి, అన్నీ కూడా నెరవేరుతాయి తప్పకుండా. అందరూ బాగుండాలనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈసారి మీకు ఎన్ని కష్టాలున్నా సరే, ఇంకోటి శని గ్రహాలున్నా శని దోషాలున్నా కానీ ఈ పూజ చేసుకోవచ్చండి, తప్పులేదు. మనకి పూజ చేయలేని వాళ్ళు అంటే బహిష్ట వస్తుంది కదా, బహిష్ట సమయంలో భర్త చేయొచ్చా అంటే చెయ్యకూడదండి. బహిష్ట సమయంలో దీపారాధన కూడా చేసుకోవద్దు అని అంటారు. కానీ ఇంట్లో దీపం లేనిది ఉండకూడదు అంటారు. భర్త పెట్టొచ్చండి, తప్పులేదు. బహిష్ట సమయంలో ఆడవాళ్ళు పూజ చేయనప్పుడు మగవాళ్ళు చేసుకోవచ్చండి. కానీ ఇలాంటి పెద్ద పెద్ద పూజలు అయితే చేయకూడదు. దీనికి కలశం పెట్టుకోవాలా అంటే కలశం ఏమీ అవసరం లేదండి. మనము ఫోటో కానీ విగ్రహం కానీ లేదండి, మా దగ్గర ఫోటో విగ్రహం ఏమీ లేవండి అంటే కూడా కనీసము పసుపుతో గణపతిని చేసి మనము పసుపుతో గణపతిని చేసి కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు, అర్చన చేసుకోవచ్చు అండి. ఈ సంకటహర చతుర్థి పూజలో స్వామిని పసుపు గణపతిగా కూడా పూజ చేసుకోవచ్చు, తప్పు లేదండి. ఇలా మనం నైవేద్యం సమర్పించుకొని మూడు షోడోపచార పూజ చేసుకొని మనశ్శాంతితో పూజ చేసుకుంటే స్వామి తప్పకుండా కరుణిస్తాడండి. ఈ పూజ అనంతరము మనకి ఎంతటి మనశ్శాంతి పొందుతామంటే చెప్పలేమండి. నేనైతే తప్పకుండా చేయాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా చేసుకోండి, బాగుండాలని చెప్తున్నానండి. నేను అనుభవం పొందాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోని. చాలామంది బహిష్ట సమయంలో అని చెప్పాను కదా, ఈ పెద్ద పెద్ద పూజలు మాత్రం చేసుకోకండి బహిష్ట సమయంలో. మంత్ లేనప్పుడు అంటే బహిష్ట లేనప్పుడు చేసుకోవచ్చు. కానీ ఐదు రోజులకు చేసుకోవచ్చా అంటే ఐదు రోజులకు కూడా మనకి నెలసరి సమయంలో ఐదో రోజు చేసుకోవచ్చా పూజ పూజలో అంటారు. కానీ ఐదో రోజు కూడా మనకి పనికిరాదండి. ఆరో రోజే చేసుకోవచ్చు పూజ. బహిష్ట సమయం అయిపోయినాక ఆరు రోజుల ఐదు రోజులు పూర్తిగా స్నానం అయిన తర్వాత ఆరో రోజే పూజ చేసుకోవాలండి. మరి ఈ పూజ చేసుకోండి. కొత్తగా చేసుకునే వాళ్ళైతే గణేశుని కృప అందరికీ కలగాలని కోరుకుంటున్నానండి. ఉంటానండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. sankatahara chaturthi pooja అందరూ చేసుకోవాలి. ఆ వినాయకుని కరుణ అందరికీ ఉండాలనే కోరుకుంటున్నాను. ఓం శ్రీమాతే నమః.